Welcome to seven H T V news. అందరికీ ధన్యవాదములు. మెగాఫ్యామిలీ ఎఫెక్ట్ అల్లుఅర్జున్ సినిమానుంచితప్పుకున్నస్టార్ దర్శకుడు. కొద్ది రోజులుగా mega fans versus Allu fans మధ్య వారు జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఎన్నికల సమయంలో అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీని కాదని వైసీపీ అభ్యర్థికి మద్దతు ప్రకటించారు. మెగా ఫ్యామిలీ అంతా కూడా పవన్ కళ్యాణ్కు అండగా నిలిస్తే ఒక అల్లు అర్జున్ మాత్రం వైసీపీ అభ్యర్థికి తన మద్దతు ప్రకటించారు. నంద్యాల వైసీపీ అభ్యర్థి తన స్నేహితుడు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు ప్రకటించడమే కాకుండా అక్కడికి వెళ్ళి ప్రచారంలో పాల్గొన్నారు. ఈ ఘటనతో mega family versus Allu family అన్నట్లుగా మారిపోయింది పరిస్థితి. ఇక ఈ ఎన్నికల్లో జనసేన విజయం సాధించడం, అల్లు అర్జున్ మద్దతు ప్రకటించిన శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి ఓడిపోవడంతో మెగా అభిమానులకు అల్లు అర్జున్ ఒక్కసారిగా టార్గెట్ అయ్యాడు. దీంతో మెగా అభిమానులు అల్లు అర్జున్ టార్గెట్గా పెట్టుకొని విమర్శలు గుప్పిస్తున్నారు. దీంతో మెగా వర్సెస్ అల్లు అభిమానుల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి నెలకొంది. సోషల్ మీడియా వేదికగా ఇరు వర్గాల అభిమానులు యుద్ధం చేసుకుంటున్నారు. ఇదిలా ఉంటే అల్లు అర్జున్ ప్రస్తుతం పుష్ప టూ సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా ఆగస్టు పదిహేను విడుదల కావాల్సి ఉంది. షూటింగ్ ఆలస్యం కావడంతో సినిమాను వాయిదా వేసినట్టు చిత్ర యూనిట్ ప్రకటించారు. అయితే పవన్కు భయపడే సినిమాను వాయిదా వేసినట్లు మెగా అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. బన్నీ ఈ సినిమా తర్వాత తమిళ స్టార్ దర్శకుడు అట్లీతో ఒక సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ సినిమాలో సమంత కూడా హీరోయిన్గా ఎంపిక చేసినట్టు వార్తలు కూడా వచ్చాయి. అయితే తమిళ స్టార్ దర్శకుడు అట్లీ తప్పుకుంటున్నట్టు వార్తలు వచ్చాయి. పవన్ కళ్యాణ్ ఎక్కువ కాలం రాజకీయాల్లో ఉండకపోవచ్చు అంటున్న టీడీపీ నేత సంచలన కామెంట్స్. తొలిసారి ఎమ్మెల్యే కావడంతో పాటు డిప్యూటీ సీఎం పదవి కూడా దక్కడంతో మెగా కుటుంబంలో సంబరాలు అంబరాన్ని తాకాయి. డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ బుధవారం బాధ్యతలు చేపట్టారు. ఇదిలా ఉంటే టీడీపీ మాజీ ఎంపీ జేసీ దివాకర్ రెడ్డి జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై షాకింగ్ కామెంట్ చేశారు.
పవన్ కళ్యాణ్ గురించి నాకు పెద్దగా తెలియదని, ఆయన నేను ఎప్పుడూ కలవలేదని ఆయన వ్యాఖ్యానించారు. పవన్ ఇప్పుడే డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్నారు. మరో నెల తర్వాత ఆయన పరిపాలనా విధానాలపై కామెంట్ చేయవచ్చని దివాకర్ రెడ్డి అభిప్రాయపడ్డారు. అయితే నాకు తెలిసినంత వరకు పవన్ కళ్యాణ్ ఎక్కువ కాలం రాజకీయాల్లో కొనసాగలేరని జేసీ దివాకర్ రెడ్డి చెప్పుకొచ్చారు.
పవన్ కళ్యాణ్ చూస్తున్నారు, ఆయన రాజకీయ ప్రవేశం దగ్గర నుంచి ఈ రోజున ఇరవై ఒక్క స్థానాలకు ఇరవై ఒక్క స్థానాలు విజయం సాధించే వరకు చూశారు. ఎలా ఉండబోతుంది ఆయన ఆలోచన, ఆయన ప్రయాణం ఎలాగా మీరు?
ఆయన ఎట్లా ఉంటాడో కూడా తెలియదు నాకు, ఆయన గురించి ఏమీ తెలియదు నాకు. తెలియనప్పుడు నేను కామెంట్ చేసేది ఎట్లా? ఇంకో నెల పోతే కామెంట్ చేయొచ్చు. ఆయన పరిపాలన, ఆయన విధానాలు ఎట్లా ఉంటాయనేది చూసి ఆయన కూడా నేను అనుకుంటున్నా బహుశా ఆయన కూడా చాలా కాలం ఈ రాజకీయాల్లో ఉండకపోవచ్చునేమో అని. ఎందుకంటే ఆయనకు ఆర్థికంగా సినిమాలే బెటర్, ఈ రాజకీయాల్లో కంటే కూడా దాంట్లోనే బెటర్గా ఉంటుంది కాబట్టి ఆ రకంగా ఆలోచన చేస్తాడేమో ఆయన.
ఆయనకు రాజకీయాల కన్నా సినిమాలే బెటర్ అని, పవన్కు ఆర్థికంగా బలంగా ఉండాలంటే సినిమాలే కరెక్ట్ అని జేసీ దివాకర్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఇది కేవలం తన అభిప్రాయం మాత్రమేనని ఆయన తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో జేసీ దివాకర్ రెడ్డి ఇబ్బందులను ఎదుర్కొన్నారు. జేసీ ట్రావెల్ సైతం మూతపడే పరిస్థితి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అనంతపురం ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన జేసీ దివాకర్ రెడ్డి ఇటీవల జరిగిన ఎన్నికలకు దూరంగా ఉన్నారు. ఆయన తమ్ముడు కొడుకు జేసీ అస్మిత్ రెడ్డి తాడిపత్రి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ప్రస్తుతం జేసీ దివాకర్ రెడ్డి పవన్ కళ్యాణ్ను ఉద్దేశించిన వ్యాఖ్యలు వైరల్గా మారాయి. Thank you for watching seven H T V News.